సార్ నమస్కారం సార్ నా పేరు కృష్ణప్రియ సార్ మీరు ఎప్పుడు సంక్షోభంలో అవకాశాలు చూ ఎత్తుకోవాలి అంటారు మొన్న శ్వేత పత్రం రిలీజ్ చేశారు కదా సార్ దాంట్లో ఎప్పుడు పోలవరం కంప్లీట్ అయింది అంటే మీరు చెప్పలేదు కదా సార్ నా పల్లె చాలా తెలియకు అయిపోయింది అందరికి ఇప్పుడు పోలవరం వచ్చింది ఇష్యూ ఏంటంటే అమ్మా అక్కడ డయాఫామ్ వాళ్ళు ఒకటి ఉంటుంది అందరికీ రాష్ట్రంలో ఉండే అందరికి అర్థం కావాలి పోలవరంలో నదిలో ప్రాజెక్ట్ వస్తుంది ఎక్కడైనా సరే నదికి అడ్డంగా కడతాం పోలవరం నదినే తిప్పి ప్రాజెక్టు కడుతున్నాం ఈ నీళ్లు పక్కకు తీసుకొచ్చి అక్కడ ఎర్తకం డ్యామ్ అంటే ఒక పెద్ద డ్యామ్ కడతాం పోలవరంలో ఏంటంటే కిందన పొరలన్నీ ఇసుక పొరలున్నాయి నీళ్లన్నీ వెళ్లిపోతాయి అవి అరెస్ట్ చేయాలి అది అరెస్ట్ చేయాలంటే ఒక స్పెషల్ టెక్నాలజీతో తొంభై ఐదు మీటర్ల వరకు ఒక కట్టడం కట్టాలి ఒక స్పెషల్ టెక్నాలజీతో ఒక పెద్ద కట్టడం కడతాం దానికి జర్మనీ కంపెనీ వచ్చి మొత్తం వేశారు దాన్ని డయాఫామ్ ఫామ్ అంటారు అది నేనేం చేశానంటే పోలవరంలో ఆరు నెలలే పని అవుతాయి జూలై నుంచి వర్షాలు వస్తాయి డిసెంబర్ వరకు ఉంటాయి డిసెంబర్ లో ప్రారంభిస్తే మళ్ళీ మేకంతా పూర్తి చేయాలి జూన్ లో మళ్ళా వర్షాలు పడే పరిస్థితి వస్తుంది ఆరు నెలలే వర్కింగ్ సీజన్ నేను కష్టపడి రెండు సీజన్ లో ఆ డయాఫం వాల్ పూర్తి చేశాను చాలా ఇబ్బందులు పడి తర్వాత స్పిల్ వే కట్టాం అవన్నీ పూర్తయినాయి ఈ పని చేయాలంటే ఎత్తకం డ్యామ్ కట్టాలంటే పక్కన రెండు వాల్స్ కట్టాలి అవి కాఫర్ డ్యాములు అంటారు దానికి కూడా నీళ్లని రాకుండా కొంతవరకు డ్రౌటింగ్ చేయాలి డ్రౌటింగ్ కూడా చేసి అక్కడి నుంచి కట్టుకొని రావాలి కరెక్ట్ గా నేను అధికారంలో ఓడిపోయింది మేలో ఓడిపోయాం మే జూన్ వరకు గాని పనిచేసి ఉంటే డయాఫామ్ వాల్స్ అని పూర్తి చేసేసింటే నీళ్లు అక్కడికి వచ్చేటి కాదు ఒక చిన్న గ్యాప్ ఉంటే కాంట్రాక్టర్ మార్చారు ఆఫీసర్లు మార్చారు వర్షాలు వచ్చాయి రెండేళ్లు పట్టించుకోవాలా నీళ్లన్నీ వచ్చి డయాఫామ్ వాళ్ళ కింద నుండేదంత సుడులు తిరిగి ఎందుకంటే అవి పెద్ద ఎత్తున ఇరవై లక్షలు ముప్పై లక్షల క్యూసిక్స్ ఆఫ్ వాటర్ వస్తుంది దేశంలోనే ఎక్కువ నీళ్లు ప్రవహించే నది గోదావరి ఇప్పుడు ఆ నీళ్లన్నీ వచ్చి సుడులు కొట్టేసింది కిందన మట్టి అంతా ఇసుకంతా తీసేసి కొట్టుకొని వెళ్లిపోయింది ఆ సుడులతో కాఫర్ డ్యామ్ దెబ్బతినింది డయాఫం వాళ్ళు దెబ్బతినింది ఇప్పుడు నువ్వు అన్నట్టు సిడబ్ల్యూసీ మన దేశంలో సెంట్రల్ వాటర్ కమిషన్ అనేది అతిపెద్ద టెక్నికల్ అడ్వైజరీ కమిటీ వాళ్ళు చెప్పింది ఫైనల్ ఇప్పుడు వాళ్ళు కూడా చేతలు తీసేది నేను చేయాలన్నా మాకే అర్థం కావడం లేదని అక్కడ డయాఫామ్ వాల్ కట్టింది నేను నాలుగు వందల నలభై ఆరు కోట్లతో డయాఫోమాల్ రెండు సీజన్లు పూర్తి చేశాను ఇప్పుడు మూడు దిక్కల ముప్పై మూడు శాతం కోసకపోయింది దెబ్బతినింది దానికి నాలుగు వందల నలభై ఏడు కోట్లు అవుతుంది ఈ మూడు దిక్కుల రింగ్ బండమారి వేసి కట్టేస్తే అయిపోతుందంటే అది కూడా మేము చెప్పలేము ఒకవేళ మొత్తంగానే డయాఫామ్ వాళ్ళు కట్టాలంటే తొమ్మిది వందల తొంభై కోట్లు అవుతుంది అది తొమ్మిది వందల తొంభై కోట్లు రిపేర్ చేయాలంటే నాలుగు వందల నలభై ఏడు కోట్లు ఒరిజినల్ గట్టిపై ఖర్చు పెట్టింది నాలుగు వందల నలభై ఆరు కోట్లు పైనుండే కాఫర్ డ్యామ్లు దెబ్బతిన్నాయి అక్కడి నుంచి నీళ్లు వస్తున్నాయి ఆ నీళ్లు అరెస్ట్ చేయకపోతే ఇది కట్టలేం ఇవన్నీ చేయాలంటే ఏం చేయాలనో నేను ఇంజనీర్ కాదు నాకు తెలియదు నేను అడ్మినిస్ట్రేటర్ తపనుంది దాన్ని ఏం చేయాలో ఇంజనీర్లు చేయాలి ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే అమెరికాలో ఉండే ఇద్దరు ఎక్స్పర్ట్ కెనడాలో ఉండే ఇంకొక ఇద్దరు ఎక్స్పర్ట్ తీసుకొచ్చి ఇప్పుడు పని అంతా చూస్తున్నారు ఇన్స్పెక్షన్ చేశారు నిన్న మొన్న వచ్చారు వాళ్ళు మొత్తం స్టడీ చేస్తున్నారు ఏమి ఇవ్వాలో వాళ్ళు ఇచ్చిన ఆలోచనలు ఇచ్చిన తర్వాత పూర్తి చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలి ఇప్పుడు దీంతో ఏమైంది ఆయన నేను రివర్స్ టెండర్ అన్నాడు ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు ఆదా చేస్తా అన్నాడు ఇప్పటికి నష్టమైన తెలుసు తల్లి డెబ్బై వేల కోట్లు ఇప్పటికి అది లక్ష కోట్లు పెరుగుతుంది ఒక దుర్మార్గుడు దుర్మార్గమైన ఆలోచనతో పోలవరాన్ని గోదావరిలో ముంచాడు మళ్ళా అడ్డదుడ్డంగా ఆర్గ్యూ చేసే పరిస్థితికి వస్తున్నారు ఆ రోజు పెద్దలందరూ వారించారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రాజెక్ట్ అది ఉంటుంది అంటే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వాళ్ళు మీటింగ్ పెట్టుకుని ముఖ్యమంత్రి చెప్పారు నువ్వు తొందరపడుతున్నావు తొందరపడద్దు గతంలో కూడా మారి జరిగింది మీరు వెయిట్ చేయండి అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి సెక్రటరీ చైర్మన్ దానికి ఆయన ఒక లెటర్ రాశాడు తొందరపడొద్దండి రెండు రోజులు వెయిట్ చేయండి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మిమ్మల్ని తొందరపడి మీరు నిర్ణయం తీసుకుంటే రేపు పాత కాంట్రాక్టర్ కొత్త కాంట్రాక్టర్ ఇద్దరి మధ్యలో ప్రాజెక్ట్ మునిగిపోతే ఎవరినడుగా తెలియదు ఎవరికి జవాబదారిన తెలియదు అని చెప్పినా వినకుండా ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చాడు ఇది టెక్నికల్ సబ్జెక్ట్ అయినా ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు మీ అమరావతి ఉంది ఎందుకు మానేశాడమ్మా చెప్పండి మీరు హైదరాబాద్ లో నేను ఐటెక్ సిటీ కట్టాను వీళ్ళ తండ్రి ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన వస్తాను ఐటెక్ సిటీ కొట్టేసి ఉంటాడు అనుకోండి ఏమయ్యేది హైదరాబాద్ ఆగిపోయేది కదా ఇక్కడికొస్తానే ప్రజావేది కూల్చేసాడా లేదా నిలిపేసాడా లేదా తప్పుడు ఆరోపణలు పెట్టాడా లేదా భూములు మీవి ఇచ్చింది ల్యాండ్ పోలింగ్ లో మీకు ఇప్పటికి కూడా నేనేం చేస్తుందో కౌలు ఇస్తున్నాను పదేళ్ళు ఇస్తానని పదేళ్ళు అయిపోయింది మళ్ళీ ఎక్స్టెండ్ చేయాలి ఆలోచిస్తున్నాం అలాంటిది అవినీతి జరిగిపోయింది నాకు ఇల్లు కూడా లేదు కట్టుకోవడానికి ఇంటి జాగా కూడా లేదు ఇప్పుడు ఎత్తుక్కుంటున్నా నేనేదో భూ కబ్జా చేసి కేసు పెట్టి ఎప్పుడు కూడా పిచ్చి కుక్క మంచి కుక్కను కూడా పిచ్చి కుక్క పిచ్చి కుక్క అంటే మీరేం చేస్తారు అది మంచి కుక్క పిచ్చి కుక్క తెలియదు మనిషి కుక్క రాయేసి చంపేస్తారు దాన్ని అదే మారీ చేశాడు అమరావతి నవ్వు కాదా ఇదే జరిగింది రాజధాని నా పేరే కాదు వాడికి మీ అందరి మీద కోపం ఉందంటే పిచ్చోడికి ఎందుకు కోపం ఉంటుందో ఎవడికి తెలియదు అంతే అది రాకూడదు ఆ రోజు ఆమె రాజశేఖర్ రెడ్డి నాకు పేరు వస్తున్నా కూడా కట్టకూడదు కదా ఔటర్ రింగ్ రోడ్ కట్టకూడదు కదా ఎయిర్పోర్ట్ కట్టకూడదు అన్ని చేశాడు రెండు మూడు ప్రాజెక్టులు ప్రాజెక్టు ఒకటి ఆ రోజు ఆయన చేసిన పని మెట్రో కావాలని మార్చి నేను గవర్నమెంట్ లో చేయాలని చెప్తే కాదు ప్రైవేట్ కి ఇస్తానని సత్యంకి ఇచ్చి సత్యాన్ని ముంచేశాడు పాపం సత్యం జైలు పోయే పరిస్థితికి వచ్చాడు రామలింగరాజు అదోడు చేశాడు రెండోది నేను ఆ రోజు ఫార్ములా వన్ ఒకటి తీసుకొస్తే దాన్ని కూడా వద్దు కార్ రేసింగ్ ఏంటి నేననుకుందంటే ఫ్యూచర్ కి పిల్లలంతా కూడా ఎక్కడికడికో వెళ్తారు ఇక్కడ ఉండాలని పెడితే దాన్ని తీసేశాడు మూడోది ఇంకొక ప్రాజెక్ట్ ఏదో ఉంటే ఒక రెండు మూడు ప్రాజెక్టులు తప్ప అక్కడ అన్ని హైటెక్ సిటీ వ్యాన్ఫిక్ సిటీ అన్ని చేశాడు దానివల్ల హైదరాబాద్ బాగా అభివృద్ధి అయింది తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు రోసయ్య కిరణ్ కుమార్ రెడ్డి తర్వాత వచ్చినటువంటి కేసీఆర్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అందరూ దాన్ని బాగా చూసుకున్నారు ఎప్పుడు కూడా ఒక దుర్మార్గుడు వస్తే ఇట్లే ఉంటాయమ్మా గుర్తుపెట్టుకోవాలి మీరు మీరే కంప్లీట్ చేయగలరా అమరావతి అయినా పోలవరం అయినా సరే మీరందరూ కూడా అమ్మా రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల మంది ప్రతిరోజు ఒక్కసారి మీకోసం దేవుణ్ణి ప్రార్థించండి ఈ ప్రభుత్వం కోసం కూడా దేవుణ్ణి ప్రార్థించండి ఇవన్నీ పూర్తి కావాలని పూర్తి అవుతాయి చేస్తాం లోకేష్ గారిని చూస్తా మాకు బాగా సంతోషంగా ఉంది సార్ ఇంకా బాగా పనిచేయించుకోండి అమ్మా మీరు నుంచి ఎప్పుడు వచ్చినా సంతోషంగా అందరినీ యువతను పెట్టానమ్మా ఈసారి ఇతను కూడా శ్రీనివాస్ అని ఇప్పుడు మంత్రి ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఫస్ట్ టైం మినిస్టర్ వాళ్ళ తాత ఎంపీగా పనిచేశాడు వాళ్ళ బాబా ఎమ్మెల్యేగా పనిచేశాడు అందుకే ఆయన్ని ఈరోజు బాగా చదువుకున్నాడు చదువుకున్న కుర్రాన్ని తీసుకొచ్చి సీట్ ఇచ్చి ఇప్పుడు మళ్ళా మంత్రి చేశాను కాబట్టి ఇలాంటి యువకులను పెట్టాను ఎందుకంటే మీకు మంచి పనులు చేయాలని వాళ్ళు ప్రూవ్ చేసుకునే బాధ్యత వాళ్ళకుంది ప్రూవ్ చేసుకోకపోతే ప్రూవ్ చేయించే బాధ్యత కూడా నాకుంది వదిలిపెట్టిన ఎవరిని నెక్స్ట్ ఇది